అన్నదాత పోరుబాట కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆందోళన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. రైతులకు ఎరువులు, యూరియా సరఫరా చేయాలని కూటమి ప్రభుత్వం వైసీపీ ఆందోళనను అడ్డుకోవడం దారుణమని నాయకులు మండిపడ్డారు.
RAJAHMUNDRYలో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా నివాసం నుంచి ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లేందుకు భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు చేరుకున్నారు. అయితే వారిని అక్కడికి వెళ్లకుండా రోడ్డుకి రెండు వైపులా బ్యారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసులు అడ్డుకున్నారు.
ఆవులు పెంచుకొని ఎక్కడ ఎక్కుతాం మనం?
ఈ సందర్భంగా పోలీసుల తీరును వ్యతిరేకిస్తూ వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఆ పిండి కోసం మేము ఎడుతుంటాం, మా గురించి మీరు ఎందుకయ్యా?
మాజీ మంత్రి, జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన వేణు, అనపర్తి మాజీ MLA Suryanarayana Reddy, doctor Guduri Srinivas, AP housing corporation మాజీ చైర్పర్సన్ మేడిపాటి షర్మిలారెడ్డి, మేడా గురుదత్ ప్రసాద్, రాష్ట్ర గ్రీనింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ చందన నాగేశ్వర్ తదితరులు ఈ ఆందోళనలో పాల్గొన్నారు.
రాజా దగ్గరికి వెళ్ళాలని వెళ్ళాయా బాబు? నీరుకు లోట ఆ నీరుకు ఏమయ్యా Rajababu కాలం వదలవయ్యా, మంచి లేవంటే వారానికి వస్తుంటే మా కాలం వదిలి మా కాలం వదిలి ఇప్పుడు మీరు అందరూ కూడా ఆలోచించండి బాబు, రైతులు పిండి ఇవ్వండి, పిండి కావాలి ఇప్పుడు,
రాష్ట్ర ప్రభుత్వ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
పిండి కావాలా?
తక్షణం యూరియా సరఫరా చేసి రైతులను ఆదుకోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ రోడ్డుపైనే బైఠాయించి నిరసన తెలియజేశారు.
ఇవాళ కేంద్ర మంత్రి గారితో ఆయన
చంద్రబాబు నాయుడు ఆవులు పెంచుకొని ఎక్కడ ఎక్కుతాం మనం? వల్ల ఆ పిండి కోసం మేము ఎడుతుంటే మా గురించి మీరు ఎందుకయ్యా ఇక్కడ? నన్ను రాజా దగ్గరికి వెళ్ళాలని వెళ్ళాయా బాబు? నువ్వు వెళ్ళ నీరుకు లోట ఆ నీరుకు ఏమయ్యా రాజాబాబు కాలు వదలవయ్యా, మంచి లేవంటే వారానికి వస్తుంటే మా కాలు వదిలి కూడా అయినా మా కాలు వదిలి ఇప్పుడు ఎప్పుడు మనం? మీరు అందరూ కూడా ఆలోచించండి బాబు, రైతులు పిండి ఇవ్వండి, పిండి కావాలి ఇప్పుడు, పిండి కావాలా?
ఇవాళ కేంద్ర మంత్రి గారితో ఆయన మాట్లాడారట. నిన్న కేంద్ర మంత్రి గారితో నిన్న మాట్లాడారట. మరి 9వ తారీఖున రైతులకు అండగా ఇవాళ అన్నదాత పోరు కార్యక్రమానికి పిలుపునిచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎంత దౌర్భాగ్యం! మేము శాంతియుతంగా రైతుల పక్షాన రైతుల కష్టాలని ప్రభుత్వానికి మరొకసారి తెలియజేసి కళ్ళు తెరిపించాలని, రెవెన్యూ డివిజన్ అధికారికి వినతి పత్రం ఇవ్వాలని ఇక్కడ 3 నియోజకవర్గాలకు సంబంధించిన డాక్టర్ గారు సూర్యనారాయణ రెడ్డి గారు అనపర్తి నుంచి, రూరల్ నుంచి నేను, రాజానగరం నుంచి రాజా గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వెళ్తూ ఉంటే పోలీసులు పెట్టి మీకు అనుమతి లేదంటున్నారు. మేము అనుమతికి అప్లై చేశాం, అనుమతి ఇవ్వలేదు. అనుమతి ఇవ్వటం లేదంటే ఎంత దురదృష్టమో చూడండి. రైతుల మీద ఎంత కసి ఉంది, ఎంత కక్ష ఉంది. ఆనాడు విద్యుత్ ఉద్యమంలో కాల్పించారు, కాల్దారులో కాల్పించారు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అంటున్నారు వరి వేయొద్దని.
ఎరువులు ఎక్కువ వాడుతున్నారు, మీరు తక్కువ వాడమని అంటే ఏదో సామెత గుర్తొస్తూ ఉంది. మీరు ఎరువులు సకాలంలో సప్లై చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ పెద్దగా మీదే. అది చెయ్యక దాన్ని బ్లాక్ మార్కెట్లో అమ్ముకునే వారికి ఆస్కారం ఇచ్చి ఇవాళ మీరు చేసే ప్రకటన చూసిన తర్వాత అన్నదాత మనోవేదన చెందుతున్నాడు. రైతు కంట కన్నీరు ఏరులై పారుతా ఉంది. ఆ క్షోభ, ఆ రైతు యొక్క శాపనార్థాలు నీకు ఖచ్చితంగా తగులుతాయి. చంద్రబాబు నాయుడు గారు ఆలోచించండి. అంటే అధికారం ఉంటే మీ ఇష్టానుసారం చేయటం అనేది కాదు. ఇవాళ ఏదైతే రైతు పక్షాన నిలబడి పోరు చేస్తానన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవడం అంటే రైతు నడ్డి మీద లాఠీలతో కొట్టినట్టుగానే భావించాలి. రైతు మనోవేదనతో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. ఆ రైతుకు అండగా నిలవడం కోసం మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా రైతుల పక్షాన పోరాటం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాయి, ఉంటాయి, ఉంటాయని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
అన్నదాత అయినటువంటి రైతు నడ్డి విరిచే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఎంచేతనంటే ఈ ప్రభుత్వం రైతులకు సహకారం అందించకపోగా కనీసం ఎరువును కూడా సమయానికి వాళ్ళు సప్లై చేయలేకపోవడం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు ఒకటే అంటున్నారు, ఈ యూరియాని ఎక్కువ వాడొద్దని. దశాబ్దాలు తరబడి వ్యవసాయం చేస్తున్న రైతులకే తెలుసు ఎప్పుడు యూరియా వేయాలో ఎప్పుడు యూరియా వేయకూడదా అన్నది. అది చంద్రబాబు నాయుడు చెప్పక్కర్లేదు. అంటే తను సప్లై చేయలేక కేవలం రైతుల్ని ఒక రకంగా చెప్పాలంటే ఏదో రకంగా మభ్యపెట్టాలని, టాపిక్ డైవర్ట్ చేయాలని ఈ యూరియా వెయ్యొద్దని ఆయన చెప్పడం. ఏది ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, అదేవిధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా రైతులకు స్వర్ణయుగం. ఈ రోజున రైతులకి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాపంగా మారిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ రైతుల పక్షాన పోరాడుతూ ఉంటుందని, రైతుల డిమాండ్లకు ఎప్పుడూ కూడా పూర్తి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
ఇవాళ బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ మూడు రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల్లో వేల కొద్ది హామీలను ఇచ్చి ఈవేళ ఏవైతే ఒక్కటి కూడా నెరవేర్చట్లేదో ఖచ్చితంగా తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతూ ఉన్నాం, మాట్లాడితే ఏదో పెద్ద పెద్ద కేకలు అరుపులు వేస్తూ ఇది చించేస్తా అది చించేస్తా అని చెప్పి చెప్తా ఉన్నటువంటి మనిషి, నీలో నిజంగా ఏదైనా రాజకీయ నిబద్ధత ఉంటే, ప్రజలకు ఏదైనా మంచి చేయాలి అనేటువంటి ఆలోచన నీలో ఉంటే రైతులకి ఈవేళ కనీస బాధ్యతగా ఈ ప్రభుత్వం ఎరువులనైనా సప్లై చేసేటటువంటి కార్యక్రమం చేయండి, సినిమా డైలాగులు పక్కన పెట్టి వాస్తవంలోకి రండి అని చెప్పి సందర్భంగా నిలదీస్తూ ఉన్నాం. ఆ పక్కన కేంద్రం నుంచి బీజేపీ ప్రభుత్వంలో వీళ్ళే భాగస్వామిగా ఉన్నారు. అటువంటప్పుడు ఎందుకు కనీసం రైతులకి ఎరువులను కూడా సరైనటువంటి సమయంలో అందించలేనటువంటి పరిస్థితి ఉందనేటువంటిది మనం ఆలోచన చేస్తే, కేవలం ఏదో రకంగా ప్రతి అంశాన్ని కూడా కమర్షియల్గా ఆర్థికంగా వాళ్ళకు ఉపయోగపడేటట్టుగా చేసుకోవాలనేటువంటి దాంట్లో భాగంగానే ఇవాళ ఆఖరికి ఎరువుల్ని సైతం విడిచిపెట్టకుండా బ్లాక్ మార్కెట్ చేసుకుని డబ్బులు సంపాదించుకునేటటువంటి కార్యక్రమానికి తెరలేపారు. ఇది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా రైతులు కూడా ప్రభుత్వం మీద తిరగబడేటటువంటి రోజు దగ్గరలోనే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది అని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారి యొక్క నాయకత్వంలో ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి వారు అందరం కూడా రైతుల పక్షాన పోరాడడానికి సిద్ధమయ్యాం. ఇక్కడ పోలీసుల్ని పెట్టి అడ్డుకుంటా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హితవు పలుకుతూ.